మాజీ మంత్రి వర్యులు కాశిరెడ్డి గారు, మన గౌరవ అధ్యక్షులు కేటీఆర్ గారు, వీరు ఎన్నో పనులు ఉండి ఒక పదిహేను నిమిషాలు ఉండి వెళ్తానని చెప్పి కాశిరెడ్డి గారు వచ్చారు. ఇప్పుడు మూడు గంటలు రెండు గంటల పైన కాబట్టి వారు మన ఆలయ అధ్యక్ష కార్యదర్శులు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. కాశిరెడ్డి గారు సన్మానించి ఒక శాలువ చేసి వారు చాలా పనులు ఉండి ఇప్పుడు ఈ కార్యక్రమం కోసమే ఆగారు. ఒక్క నిమిషం ఓపికగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
దగ్గర.
కార్యక్రమానికి మరి చాలా చక్కటి అద్భుతమైనటువంటి ప్రవచనం చెప్పినారు కృష్ణ గారు. ఆయన ఆధ్యాత్మికవేత్తే కాదు, సైకాలజిస్ట్ ఇంకా చాలా చక్కగా మనసుల మీద ప్రభావితం చేస్తున్నాడు. చాలా సంతోషం. చాలా మంచిగా ఇంత మంచి స్పీచ్ నేను దాదాపు ఇన్నోళ్ళల్లో ఈయన కూడా చాలా గొప్పోడు. ముఖ్యంగా దీంట్లో మనం గ్రహించాల్సింది ఏంటంటే, వైరాగ్యం అనేది పురాణం వినేటప్పుడు వైరాగ్యం వస్తుంది. ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం. అయ్యో ఇంతేనా అనుకుంటారు. నిన్న ఫ్లైట్ జరిగినప్పుడు అందరి ఐదు నిమిషాలు ఏమైందో తెలియదు, పిల్లలంతా మెడికల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ పిల్లలు దాదాపు ఈరోజు చేస్తే ముప్పై మూడు మంది ముప్పై నాలుగు మంది చనిపోయింది. తల్లిదండ్రుల బాధ అయ్యి అనుకున్నప్పుడు మనస్సు వికలమైపోయింది. ఫ్లైట్ సంగతే కాదు, అన్నం తింటా ఉంటే ఆ ప్లేట్లు చూస్తే చాలా అది కొంచెం మర్చిపోతాం ఇప్పుడే. ఇవన్నీ వైరాగ్యాలు పెద్దోళ్ళు అనుభవం మీద చెప్పినారు, ఇవన్నీ మనం మర్చిపోయినాం. అందుకని ఈ యొక్క సత్సంగ కార్యక్రమాలకు ఖచ్చితంగా రావాలి. మనం వచ్చితే మనము ఇది పునశ్చరణ చేసుకోవడానికి ఉంటుంది. రిపీటెడ్గా రిపీట్ కావాలా. ఒక్కసారి అంటే మర్చిపోతాం. రిపీటెడ్ రిపీటెడ్గా వినాలి. దానికంటే నవవిధ భక్తులు అంటారు. పఠనము అది మీరందరూ విన్నారు. పునశ్చరణ, శ్రవణము, కీర్తనము, నిధిధ్యాసనము, మళ్ళీ మెమరీ వేసుకోవాలి ఇంటికి పోయిన తర్వాత. ఇది ఈ విధంగా చేసుకుంటే కానీ రాదు సాధన. అనగననగ రాగమతి శీలచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వధాభిరామ వినురవేమ.
ఏది ఒక వన్ డేలో రాదు ఇది. మాకు కూడా వన్ డేలో రాలే, కృష్ణ గారికి కూడా వన్ డేలో రాలే. గత జన్మల ఏదో బ్రాట్ అవుట్ అవుతుంది, ఎక్కడో ఒక లైట్ అట్లా టచ్ అయిపోయింది. నా విషయానికైతే ఒక ఆయన ఆ గురువు గారితోనే, బాబా గురువు గారితో టచ్ అయిపోయింది. బాబా నా గురువుగా ఎంచుకున్న ఆయన చాలా గొప్ప గురువే, ఆయన అవధూతే, శరీరం మీద భ్రాంతి లేదు. వాళ్ళు ఎక్కువ ఉపన్యాసాలు చెప్పరు, వాళ్ళ యొక్క దర్శనం చేతనే మనలో ఉన్నాయని వేల సంవత్సరాలు, వేల యొక్క జనరేషన్స్ జన్మలు తీసుకున్న తర్వాత ఉన్నటువంటి ఆ పరంపర కర్మలన్నీ నశించిపోతాయి. గురు గురువు యొక్క సద్గురువులు ఒక ఆశ్రయం రావాలా, దొరకాలంటే ఇతుకులాడుకుంటూ వస్తాడు. ఎప్పుడు వస్తాడు తెలిసినా? మనలో ఉన్న కల్మషాలన్నీ నివారణ చేసుకొని అద్దం మీద దుమ్ము కణాలన్నీ పేరుకుపోయి ఉంటే మన ప్రతిబింబం కనపడుతుంది. ఎప్పుడైతే అద్దం మీద దుమ్ము కణాలన్నీ తీసేస్తామో, గుడ్డ పెట్టి తుడిచేస్తామో, అప్పుడు మన ప్రతిబింబం కనపడుతుంది. అట్లాగే మన ఆత్మదర్శనం కావాలంటే మనము మనస్సులో అంటున్నటువంటి కల్మషాలని తుడిచేయాలి. ఒక రోజులో రాదు, రివ్యూ చేసుకోవాలి. ఈరోజు ఏం తప్పు చేసింది, ఏం పొరపాటు జరిగింది, అది చేసుకుంటే ఇదేం పెద్ద కష్టం అనేది కాదు. సాధన సాధన ఇంకొక జన్మ, రెండు జన్మలు, మూడు జన్మలు, నాలుగు జన్మలోనైనా మనకు అటైనింగ్ వస్తుంది. ఆయన భగవంతుడికి సమీపంగా నివ ఉపవాసం ఉపవాసం అంటే ఉదయం నుంచి మరుసటి రోజు ఉదయం వరకు అన్నం లేకుండా మాడటం కాదు. గురువుగా బాబా చెప్పినాడు, భగవంతుడికి సమీపంగా నివసించాలా. ఈ జన్మ పోయి అని చెప్పారే, ఈ జన్మలోనే భగవంతుడితో సమీపంగా కలవాలా. భగవంతుడు నువ్వు నేను ఒకటైపోవాలా. అందుకని బాబా చెప్పినాడు, నీకు నాకు మధ్య భేదం తీసేయి, నువ్వు నేను కలిసిపోదాం. అది దాని గూఢార్థం. అదే భగవద్గీతలో చెప్పింది సేమ్ భగవద్గీత చెప్పినాడు కృష్ణ పరమాత్మ. ఈడ షిరిడి సాయి సమర్థ సద్గురు ఆయన నిరూపించి చూపించి నేను అన్ని జీవుల్లో ఉన్నానని చెప్పిండు, కృష్ణయ్య చెప్పిండు. కానీ మనం భగవద్గీత పాటకెక్కింది, ఇతర ఇతర దేశస్తులంతా చదువుతూ ఉన్నారు. మన భగవద్గీత మర్చిపోయి భగవద్గీత చదవాలా, దాన్ని విమర్శనాత్మకంగా చేసుకోవాలా. ఏ జీవి వచ్చిన అన్నం పెట్టాలా, ఆకలి వచ్చిన పెట్టాలా. మనుషులే కాదు, మనుషులు దోపిడీ చేస్తున్నాం, సాటి మనిషిని దోపిడీ చేస్తున్నాం జానడి పొట్టు కోసం. మార్పు రావాలంటే ఆధ్యాత్మికత. ఒక్కటి ఒకటి చంపుకుంటున్నాం, వాడి కులమా ఈడి కులమా చెప్పారు కనుక గురువుగారు.
ఇంకో జన్మ వస్తే ఏంటి మానవ జన్మ వస్తుందా? ఈ కులంలో పుడతామా? నేను రెడ్డిలో రెడ్డి కులంలో పుడతా, నేను రెడ్డి రెడ్డి అంటుండా, ఆ రెడ్డి కులంలో పుడతానా? అసలు మానవ జన్మ వస్తుందా? ఏ క్రిమి కీటకంగా రావచ్చు. కిందకు జారకూడదు ఆధ్యాత్మికంలో. ఒక మనసు సెంటర్ అయినమా పైకి పైకే వెళ్ళిపోతుంది, స్టెప్ స్టెప్పే. ఇతర భారత హోదాలు కోట్లు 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 వస్తాయి, కింద పడిపోతాం, మట్టిలో కలిసిపోతాం. కానీ వన్స్ ఒక భగవద్గీతలో వినండి, ఆ ఇది ఆ దాంట్లో ఎంటర్ కావడం అనేది గత జన్మల యొక్క కర్మలే. ఆయన లాక్కుంటాడు step by step, L K G U K G. భగవంతుడు నిరాకారుడే. నిరాకార తత్వం లేకపోవాలంటే ఎట్ ఏ టైం ఇప్పుడు కొన్ని మతాలు నిరాకారం చెప్తుంది, ఇతర మతస్థులు వాళ్ళు నమ్మద్దు, వాడు పాపి చనిపోయాడు అంటారు, లేదా వాడు పనికిరాడంటారు, ఇంకోటి పాపి అంటారు. కానీ భగవంతుడి యొక్క భగవంతుడే మనల ఈ యొక్క ఎన్ని మనలో ఉన్నటువంటి ఎలిమినేట్ చేసుకుంటే కర్మలన్నింటినీ, కర్మ ఫలితాలను గురు రూపంలో వచ్చి మనల్ని ఎత్తుకులాడుకుంటూ వస్తాడు, మన ఇంటికే వస్తాడు. భగవంతుడే, సాక్షాత్ భగవంతుడే గురువు అవతారం వస్తాడు. మనం ఏం చేస్తాం? అందరము పరమాత్మ స్వరూపులమే, మనమంతా జ్ఞాన స్వరూపమే. మనమంతా ఒక మేఘాలతో కప్పిపట్టి ఉండం. ఈ అజ్ఞానం అనే చీకటితో కప్పబడి ఉంది జ్ఞానం. ఆ అజ్ఞానాన్ని అంటే నేను మనిషిని, మానవుడిని, నాది ఇది, నాది అది, నాది, నా పెళ్ళాం, నా పిల్లలు, ఈ ఆస్తి, ఈ భూమి, ఈ భూమి ఎంత అవన్నీ మేము అనుకుంటుంటాం. భగవంతుడే గురు రూపంలో వచ్చేసి మనకున్న ముసుగు తీసేసి, అరే నువ్వు కూడా దేవుడివేరా అంటాడు. అది గురుతత్వం. ఆధ్యాత్మికం ఎంటర్ కావాలి అంటే ఏమైనా నేను నాకు అంత పెద్ద తెలియదు, కానీ ఉన్నాయి కొద్ది గొప్ప. మనమందరం కూడా ఆ సాధనలు పైకి కొబ్బరికాయలు కొట్టేది, ఆ పొంగలు చేసుకుంటే ఈ కులమా ఆ కులమా మనమందరం తిందాంరా, ఇదిగో నా ఇంట్లో మళ్ళీ నా పెళ్ళాం పిల్లలు కూడా లేదు, వాడే కడుపు తింటాడు, మూడు సార్లు తాగుతాడు, మూడు సార్లు తింటాడు, నిద్రపోతాడు, పెళ్ళాం పిల్లలు కూడా పట్టదు. ఇది కాదు మనకి ఇచ్చింది ఒక అరుదైనటువంటి జన్మ. ఇది మానవ జన్మ అతి దుర్లభమైంది. ఈ జన్మ భగవంతుడు ఇచ్చిండు. దీన్ని ఒక్క క్షణం వృధా చేసుకోకూడదు. చింతన చింతన, నిద్రపోయి నిద్రలే నిద్రలో కూడా భగవద్నామ చేయి, రామ రామ అని, కృష్ణ కృష్ణ అని, ఏ నామైనా పర్లేదు. అన్ని రూపాలు ఒకటి, అంతా ఒకటే, ఏకం సర్వం ఒకడే, పరమాత్మ ఒకడే. ఆయన రూపం లేదు. ఆనాడు రాముడిగా వచ్చిండు మనకు నేర్పడానికి, కృష్ణుడిగా వచ్చిండు. గురువు రూపంలో ఎంతోమంది గురువులు వచ్చిండ్రు, ఒక గురువు కాదు. ఈనాడు సద్గురువుగా వచ్చిండు బాబా. ఏదో ఒకటి పట్టుకో ఆయన అన్నాడు, బాబా నా పేరే కాదు, నేనే కాదు, ఏ నామాన్ని పట్టుకున్నాడు.
అందుకని మనం ఏది భేదభావం చూడకూడదు. అలవాడ శివు శివయ్యని పూజిస్తున్నాడు, ఆ గుళ్ళే ఒక ఆయన అన్నాడు, నా సచ్చరిత్ర చదవాలంటే సార్ నేను రాముని తప్పితే యువతి కొన్నాడు. ప్రతి తిక్కలోడా గురువే అన్ని దేవతా స్వరూపం అని చెప్తే అయినా అది రాదు, రానియడు ఆయన, భగవంతుడు రానియడు, అడ్మిట్ చేయడు. గత జన్మ లింక్ ఉంటేనే పరమాత్మ రానిస్తాడు. ఓం సాయిరామ్.
సాయి బంధువులందరికీ నమస్కారం. ఇందాక గురువుగారు ప్రవచనాలు చెప్పేటప్పుడే చెప్పాడు. ఆయన ఆయన ప్రవచనాలే కాదు, ఆధ్యాత్మిక చింతన కాదు, ఆయన లక్షల మందికి పిల్లలకి మోటివేషన్ చేసి సైకాలజీగా ఎవరి మైండ్ ఏంటో సైకాలజీగా తెలుసుకున్న వ్యక్తి. యాక్చువల్గా సత్సంగానికి ఫస్ట్ టైం రావటం నేను ఇవాళ. కానీ యూట్యూబుల్లో karlapudi krishna వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా చూస్తాను, సెల్ దగ్గర పెట్టుకొని చూస్తాను. ఎందుకంటే నేను ఆయన్ను పిల్లల మోటివేషన్ క్లాస్కు స్కూల్కి తీసుకెళ్తే ఆ పిల్లలు సత్సంగం అయి మోటివేషన్ క్లాసులు అయిపోయేసరికి వాస్తవాలను బయటికి తీసుకురాగల శక్తి ఉన్నటువంటి గురువుగారికి ఆ శక్తిని ఆ సాయినాథుడు ఇచ్చాడు. ఆ సాయినాథుడు అనేక రూపాలుగా వాస్తవంగా మళ్ళా ఇప్పుడు ఇందాక చెప్తున్నారు, ఇప్పుడు తర్జన భర్జనలో ఉన్నాం, ఏ రోజు చోటకి వస్తామని చెప్పాము, కానీ ఇక్కడేమో దాదాపు పది పైసలు కూడా అవ్వలేదు, తొంభై పైసలు మిగిలిపోయి ఉంది. సరే, రోజు ఫాలో అవుతున్నాం కాబట్టి మరొకసారి ఆ సాయినాథుడు ఆయనకి ఇచ్చినటువంటి భాగ్యంగా వాళ్ళిద్దరికీ పార్వతి పరమేశ్వరులాగా వాళ్ళిద్దరు భార్యాభర్తలు ఇద్దరికి కూడా అందరూ అశ్వధానాలతో వారిని వారిని ఎప్పుడూ ఇది చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.